అందరికీ నమస్కారం. పత్రి సార్కి నమస్కారం, రణవీర్ సార్కి, నిఖితా మేడంకి, అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు స్వరూప. మా నిజామాబాద్లో కోటగల్లి. చాలా నొప్పులు ఉంటుండే నాకు. ధ్యానం చేసుకుంటే నొప్పులు తగ్గినాయి. ఇక చిన్నపిల్లల్ని కూడా నాతో పాటు కూర్చోబెట్టుకొని ధ్యానం చెప్పిన. ఇప్పుడు ఆ పెద్దవాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇప్పుడు వందల మంది ధ్యానులు అయినరు అక్కడ. నిజామాబాద్, కోటగల్లి, గాయత్రి నగర్ అంతటా మేము గుడి గుడికి తిరిగి పాంప్లెట్లు ఇచ్చుకుంటా, రోజు ఒక గుడికి పోయినాము, రోజు ఒక గుడి తిరుక్కుంటా వచ్చినాము. ఒక్కొక్కళ్ళు తీసి పాడేసినా కానీ మళ్ళీ అదే గుడికి పోయినాము. అక్కడ పాంప్లెట్లు ఇచ్చుకుంటా రోజు తిరుక్కుంటా ఎంతో మంది ధ్యానులను చేసినాం మేము. చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు నిజామాబాద్లో, గాయత్రి నగర్లో. చెప్పాలా నేను ఎవరిని అని చెప్పి అట్లా అట్లా ఆ వీడియో ఈ వీడియో అవి ఇవి చూస్తూ ఉన్న కొద్దీ అప్పుడు నాకు కొంచెం అర్థమైంది. ఓహో నేనేనా, అయితే నేను ఆత్మను, ఇప్పుడు నేను శరీరాన్ని కాదు ఆత్మను, నన్ను నువ్వు తెలుసుకో అన్నమాట ఇదా అని అప్పుడు నాకు అర్థమైంది. అర్థమయ్యి ఇక క్లాసులు చెప్పు, క్లాసులకు పోదాము, అటు పోదాము ఇటు పోదాం అంటే ఇక వారం వారం ధ్యాన పండుగ కోసం రణవీర్ సార్ క్లాసులు చెప్తాడు. ధ్యాన పండుగ ఉంటుంది ఆదివారము అంటే ఇక రణవీర్ సార్ ఇట్లా పండుగ ధ్యాన పండుగ ఉన్నది, ఏ ఊళ్ళో ఉన్నది ఆ ఊళ్ళో ఉన్నది అని మేడం ఫోన్ చేస్తుండే, నిఖిత మేడం చేస్తే ఇక సరే పోదామా అని చెప్పి పోతుంటే, శాకాహారిగా మారాలి, ధ్యానం చేయాలి, నొప్పులు తగ్గుతాయి, ఒక రూపాయి ఖర్చు లేదు, ఏం లేదు, బాగుంటుంది, చేయాలి, ధ్యానం చేయాలి, అందరికి పరిచయం చేయాలని చెప్తున్నారు. ఏందబ్బా ఇది ఇట్లా చెప్తుంటాను ఒకరోజు అర్థం కాలేదు. మళ్ళీ తెల్లారి ఇక వాళ్ళు సెంటర్ నడిపించారు. సెంటర్ మంచిగా నడుస్తుంది, మంచిగా నడుస్తుంది సెంటర్. ఇక నేను కూడా వారం వారం అట్లా వచ్చుకుంటా పోయినా నాకు ఇక్కడనే ఉండాలనిపించుడు, పోవడేమో కానీ ఇక్కడనే ఉండాలనిపించుడు. ఇక వీళ్ళు చేసేటి అన్ని నాకు రోజు చెప్పుడు చేసుడు, ఇంతమందిని చేసినావు నువ్వే లేవు నువ్వే లేవు అని చెప్పినా కొద్దీ నాకు అక్కడ చెప్తున్నారు. ఏందబ్బా ఇది ఇట్లా చెప్తుంటాను ఒకరోజు అర్థం కాలేదు. మళ్ళీ అన్ని కావు ఇవన్నీ ప్రశ్నలు అడగకుండ్రి, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకుంటే నువ్వేందో అర్థమవుతుంది, నువ్వు ధ్యానం చేయాలా వద్దా అప్పుడు అర్థమవుతుంది అన్నాడు. నిన్ను నువ్వు తెలుసుకో అన్న మాట కోసం నేను నాకు ఎట్లా తెలవాలా, నాకు ఎట్లా తెలవాలా, ఇదే ఆలోచన ఇక నాకు, ఇది ఎట్లా తెలవాలనేసి కొన్ని రోజులు బీడీలు కూడా చేయబుద్ధి కాలేదు. అది ఎట్లా తెలవాలి, వారం దాకా ఎంత ఎనర్జీయో ఎంత ఆనందమో. ఇక మళ్ళీ వారం వస్తుంది పోవాలి. నా కొద్ది నాకు నొప్పులు తగ్గడము, మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం జరిగింది, ఈ వారం పోయినావు, ఏం పెట్టిండ్రు, ఏం ప్రవచనం ఇచ్చిర్రు అక్కడ, మరి ఏం మాట్లాడిర్రు, మళ్ళీ వాళ్ళు రోజు నన్ను అడుగుడు, వారం అంతా వాళ్ళకి చెప్పుడు, మళ్ళీ వారం రాగానే అమ్మో కాళ్ళు ఆగుడే లేదు ఇక నాకు పోవాలనిపించుడు. అట్లా పోయినాము. ఇక అట్లా పోయకుంటే ఇక పండగలు వచ్చినా అవి వచ్చినా ఇవి వచ్చినా ఆడ 6 గంటలు కూర్చుంటాము, మేము 3 గంటలు కూర్చుంటాము, 12 గంటలు కూర్చుంటాము అన్న కొద్దీ మేము ఎప్పుడు కూర్చోవాలా, మేము ఎట్లా చేయాలా, పిరమిడ్లలో కూర్చోవాలంట, ఓలం పోవాలా, ఎటు పోవాలా ఒక్కొక్కళ్ళము అని ఇట్లా ఆలోచన వచ్చుడు. సరే ఇట్లా కూడా చూద్దామని చెప్పి ఒకసారి 6 గంటలు కూర్చున్నాము. ఇక్కడనే రణవీర్ సార్ ఇంట్లోనే 6 గంటలు కూర్చున్నాం. శివరాత్రి వచ్చింది, అప్పుడు 12 గంటలు కూర్చున్నాం. మంచి అనుభవాలు వచ్చినాయి అప్పుడు.
మళ్ళీ ఇట్లా ఇట్లా సెంటర్ పెట్టుకుందామని ఓకే నిత్య మేడం అంటుంది. ఒక సెంటర్ పెట్టుకుందాం, ఏమన్నా రూమ్ చూడు, సెంటర్ చూసుకుందాము, చాలా మంది ఉన్నారు ఆడ, చాలా మందిని చేసినావు నువ్వు, ఇట్లా ఇడసబెట్టద్దు వీళ్ళను, ఒక సెంటర్ చూసుకుందాం, సెంటర్ చూసుకుందాం అంటే సరే సరే అన్నాం. కానీ అంత ఇంట్రెస్ట్గా చూడలే. ఇక నేను వెళ్ళిపోతున్నా అనేసరికి ఆ మేడం ఏం చేసింది, సరే మరి ఇదే సెంటర్కి తీసుకుందాము, నువ్వు వెళ్ళిపోయినా సరే అని చెప్పి అదే సెంటర్కి తీసుకున్నారు. సెంటర్కి తీసుకుంటే చాలా బాగుంది. ఇక సెంటర్కి తీసుకుంటున్నామంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంతో ఆనందమైంది, నువ్వు పోయినా కానీ ఇదే ఇల్లు సెంటర్కి వచ్చింది, ఎంత బాగుంది ఇది, ఈ ఇల్లు అంత బాగుంది, నువ్వు ఇన్ని రోజులు నడిపించింది, మళ్ళీ మేము అందులోనే కూర్చొని ధ్యానం చేసుకోవాలని ఎంత నన్ను ఒక్కరు కూడా ఒక మాట అనలేరు. అంతకు ముందు నేను బయట కాలు పెట్టాలంటే ఎన్నో ఆలోచిస్తుంటిని, సరిగ్గా లేదు ఈ జీవితము, నన్ను ఎవరేమంటారో ఏందో ఏమో అన్నట్టుగా అస్సలు బయటకు పోయేదని గాను ఎంత ఏడ్చుకుంటా ఏడ్చుకుంటూనే ఉండి ఎన్ని బిడిలు అంటే అన్ని బిడిలు రాత్రి పగలు బిడిలు చేసుకుంటూ ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అసొంటిది నేను ఇక ఎప్పుడైతే క్లాసులకు నాకు నొప్పులు తగ్గినాయో, అప్పుడు నేను బయటికి వెళ్ళడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నేను ఆనందంగా ఉన్నా, నవ్వుతూ ఉన్నా, ఇంకా అందరికీ చెప్తూ అందరినీ నేను సమయం ఇచ్చి వాళ్ళకి ఒక సంవత్సరం అంతా సమయం ఇచ్చి కూర్చోబెట్టిన ఇంట్లో. వాళ్ళు కూడా నమ్మిండ్రు. సార్ నా దగ్గర వచ్చి కూర్చొని ధ్యానం చేసుకునేది. ప్రతి ఒక్కరు ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు, చాలా బాగుంది. నేను ఎంతో ధ్యానం చేస్తున్నా, ఇప్పుడు కూడా నేను చాలా బాగున్నా. ఒకసారి మబ్బులో లేచి ధ్యానం చేస్తుంటే వెనకకించి సరసర ఇట్లా పాములాగా పోయింది నా వెన్నుపొక్క నుంచి. అప్పుడు నా నొప్పులు మొత్తం తగ్గిపోయినాయి. ఆ రోజు నుంచి నా నొప్పులు తగ్గినాయి. ఇక నేను యాక్టివ్గా నడుస్తున్నా. అస్సలు లేచి ఇట్లా కూర్చుండి లేవ్వాలంటే 15 నిమిషాలు ఆలోచించేదాన్ని నేను. అంత ఆలోచించేదాన్ని. ఏమైంది, నేను మంచిగా కార్ఖానలో పోతున్నా, బిడీలు చేస్తున్నా, వస్తున్నా, పని చేసుకుంటున్నా. అందరిగా షాక్ అయిపోయినరు, ఏంది ఇట్లా చేస్తుంది, ఇంత హుషారు ఎట్లయింది ఎట్లయింది. చిన్న పిల్లల కాడికించి ఆంటీని చూడు ఎంత బాగా నడుస్తుందో, ఆంటీని చూడు ధ్యానం చేయి అని చెప్తున్నారు పిల్లలు ఇళ్ళల్లో. అరే మా వాడు ఇట్లా అంటున్నాడు, నువ్వు మంచిగా నడుస్తున్నావు అంట, మమ్మల్ని ధ్యానం చేయమని చెప్తున్నారు పిల్లలు ఇంట్లోకి వచ్చి. అంటే మరి చెయ్యండ్రి కదా అని అంటే, వాళ్ళకి చెప్తున్నావు కదా వాళ్ళైతే మంచిగా కానీ అంటే, మీరు మంచిగా గారా మరి అని అంటే, నేనైతే మంచిగా అయినా కదా అంటే, అవును నువ్వు మంచిగా నడుస్తున్నావు అని అందరికి ఆనందమైంది. వాళ్ళందరికీ ఆనందమై ధ్యానంకు వాళ్ళు వచ్చి కూడా కూర్చుంటుడు పెట్టిండ్రు. ఇక కూర్చుంటే ఉన్నా మళ్ళీ నేను వేడి తగ్గిన, మళ్ళీ ఇక అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటే నేను కూడా వారం వారం వచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక మంచిగా అనిపించింది. 24 గంటలు కూడా ధ్యానం. ఇక మా సెంటర్ తయారైనాకనే సెంటర్లోనే 24 గంటలు ధ్యానం చేసినాం. చేసినాక ఇక మంచిగా అనిపించింది అందరికీ, ఇంత మంచిగా చేస్తుందంటే. ఆమె ఒక ఆమె నరసమ్మ అని ఉంది నా దగ్గర, రోజు రోజు కూర్చుంటది ఆమె, గంట 2 గంటలు ధ్యానం చెప్తుంది, 3 గంటలు కూడా చేస్తుంది. ఆమె ఏం చేసింది, నువ్వు తీసుకురా మందిని అంటే అక్కడ బాగా మంది ఉన్నారు, వాళ్ళు వచ్చేటట్టు లేరు, అందరు నొప్పులలో ఉన్నారు, నువ్వు అంతమంది ఉన్నారంటే ఒక్కసారి కూడా నువ్వు తీసుకురావని అంటే ఆమె ఏం చేసింది, సరే నేను తీసుకొస్తా కానీ టైం పడుతుంది అండి. ఆమె రోజు అందరినీ గమనించుకుంటా గమనించుకుంటా ఆయన చేసింది, నువ్వు ఇన్ని నొప్పులు పడుతున్నావు, నువ్వు చూస్తే ఇంత బాగున్నావు ఇంత.
మాతో పాటు కూర్చుంటుండే రోజు నర్సమ్మ అని. ఇక ఆమె బట్టలు ఉతకతందుకు పోతుండే గాయత్రి నగర్. ఇక వాళ్ళందరినీ చూసి చూసి ఒక ఆమెను పట్టుకొచ్చింది. ఇక ఒకరోజు ధ్యాన పండగ పెట్టుకున్నాం ఇట్లా Ranaveer సార్ని పిలుచుకొని ధ్యాన పండగ పెట్టుకుంటే ఆ ధ్యాన పండగకు ఆమెను ఒక్క ఆమెను పట్టుకొచ్చింది. ఎట్లనో కష్టపడి ఆమెను పట్టుకొస్తే ఆమె ఆ ధ్యాన పండుగకు వచ్చి ఇక్కడ చూసి వీళ్ళందరూ అయ్యో మేము చిన్నప్పుడు ఈ పిల్లలంతా మా చేతిలో పెరిగిన వాళ్ళే వీళ్ళందరూ, వీళ్ళింట్లో నేను ఆ ధ్యాన పండగ అని ఆమె ఆ రోజు వచ్చింది, భోజనం చేసింది. నేను అప్పుడు హైదరాబాద్కి నుంచి వచ్చిన ఆమెను చూసిన ఆ రోజు మళ్ళీ నేను వెళ్ళిపోయినా, మాట్లాడలేదు. ఇక అప్పటి నుంచి ఆమె రోజు గాయత్రి నగర్ నుంచి ధ్యాన పండగ చేసిన నుంచి ఇక ఆమె రోజు వచ్చింది. ఇక రోజు వచ్చి 3 గంటలు 6 గంటలు ధ్యానం చేసుడు, 12 గంటలు కూడా కూర్చుంది ఆమె. ఇక ఆమె ఒక్క ఆమె వచ్చింది కానీ ఇక ఆమెకు నడవడానికి రాకపోతే కూడా వాళ్ళ కొడుకు వచ్చి దించిపోయిండు, అట్లయినా కానీ వచ్చింది. ఎవరు తోలుకపోకపోతే కూడా ఆమె ఆటో మీద వచ్చి చేసుకుంటుండే ధ్యానం. ఇప్పుడు అక్కడ ఎంతో మంది ధ్యానులను చేసింది ఆమె. వాళ్ళందరూ వస్తలేరు, బాగా నొప్పులలో ఉన్నారు, అందరు రమ్మంటే వస్తలేరు మేడం, ఇప్పుడు నేనే అక్కడ అందరినీ కూర్చోబెడుతున్నా అని చెప్పి అక్కడ వినాయకుని గుడి అని ఉన్నది అక్కడ, ఆ గుడి అందరినీ కూర్చోబెట్టుకొని ఇప్పుడు ఆమెనే సంవత్సరం నుంచి ధ్యానము చెప్తుంది, ఆమెనే కూర్చుంటుంది, అందరినీ పిలుచుకుంటుంది, ఎవ్వరు రాకపోయినా కానీ తోలుకొచ్చుకొని కూర్చుండబెట్టుకొని ధ్యానం చెప్తుంది. ఇప్పుడు అందరు ధ్యానం చేయాలి, అందరు ధ్యానం చేసుకొని ఆరోగ్యంగా ఉండండి నాలాగా. Thank you. Thank you.